BMPL Madanapalle news కి స్వాగతం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కుటుంబం అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. అన్నదమ్ములకే ఈరోజు మనస్పర్ధలు వచ్చే రోజు మీ అందరికీ తెలుసు. మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఈ మహానాడు ఎంతో ఆర్భాటంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు దీని సారథ్యంలో నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇక్కడికి ప్రతినిధిగా మన భాష్యం ప్రవీణ్ అన్నను ఎంతో మందిని మదనపల్లికి పంపించడం, ఎందుకంటే కడప దగ్గర ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి 60 నుంచి 70 వేల ఓట్లు మదనపల్లిలో ఎవరికి ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట. అటువంటి కంచుకోటను రాబో రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోయి రేపు మహానాడును దిగ్విజయంగా చేద్దాం. ఎందుకంటే ఎంతోమంది మహానాడు గురించి ఎంతోమంది సీనియర్లు ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలుసు మహానాడు ఒక పసుపు పండగ. అటువంటి మహానాడును మదనపల్లి నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, విద్వేషాల అతీతంగా తెలుగుదేశం పార్టీలో గ్రూపులు లేవనే విధంగా మనందరం కలిసి మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ గారి కోసం పనిచేద్దాం. ఎందుకంటే ఎంతో మంది పార్టీ వచ్చినా పోయినా కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం శాశ్వతం, తెలుగుదేశం కార్యకర్తలు శాశ్వతం. కాబట్టి మనందరం అంకిత భావంతో పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మహానాడుకు ఏది ఇచ్చినా కూడా నా వంతు నేను నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ అన్న తమ్ముడు వల్లే, అక్క చెల్లెల వల్లే మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.
అనే నినాదంతో మన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మన వ్యవస్థాపక అధ్యక్షుడు వారి జయంతి కార్యక్రమాన్ని మనం మహానాడుగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. గత 43 సంవత్సరాల నుంచి మన పార్టీ ఎంతో పటిష్టంగా ఈ స్థాయికి వచ్చింది అంటే అది కార్యకర్తల యొక్క బలం. మన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల బలం. రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలోనే ఎన్నో విజయాలు సాధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ ఒక టైంలో ప్రధానమంత్రులను డిసైడ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆ రోజు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉంటూ ఎన్టీ రామారావు గారు విపి సింగ్ గారు కానీ, అట్లానే చంద్రశేఖర్ గారిని కానీ ప్రధానమంత్రిని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అట్లనే ఆ తర్వాత కాలంలో నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఉంటూ చంద్రబాబు నాయుడు గారు అట్లనే దేవగౌడ్ గారిని కానీ, ఆ తర్వాత గుజ్రాల్ గారిని కానీ ప్రధానమంత్రిని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా పార్లమెంట్లోనే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. అంత హైక్స్ చూసాం. ఆ హైక్స్ చూడటానికి, ఆ స్థాయికి రావడానికి తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా ఉన్న కార్యకర్తల బలమే అని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. మన గ్రామ పార్టీ కానీ, మండల పార్టీ కానీ, బూత్ కమిటీలు కానీ, కొత్తగా మనం నియమించుకుంటున్న కేఎస్ఎస్లు కానీ మన పార్టీ సంస్థాగతంగా ఎంత బలంగా ఉందో దేశ స్థాయిలో మన సంస్థాగతంగా మన పార్టీ ఉన్నంత బలంగా ఏ పార్టీ లేదని చెప్పడం అతిశయోక్తి కాదు. మీరందరూ ఒకళ్ళు స్టేజీ మీదకి పిలిచారనో ఒకళ్ళు పిలవలేదనో అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇది ఆర్గనైజ్డ్గా జరుగుతున్న మీటింగ్ కాదు. ఆర్గనైజ్డ్గా జరుగుతుంటే మనం ఒక షీట్.
మహానాడు కార్యక్రమానికి సక్సెస్ చేయడానికి ఇచ్చేసిన మా తోటి ఎమ్మెల్యే గారు అన్న భాష్యం ప్రవీణ్ అన్న గారికి, అదేవిధంగా విద్యన్న గారికి, అదేవిధంగా రమణ గారికి, అదేవిధంగా మదనపల్లి మండల అధ్యక్షులకి, అదేవిధంగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులకి, అదేవిధంగా మా అన్నగారికి ఆర్జే అన్న గారికి, ఇంకా చాలామంది అన్న ప్రసాద్ అన్న గారికి, ఇంకా చాలామంది స్వామి మన బాలుస్వామి గారికి, రెడ్డపరెడ్డి గారికి, తిప్పన్న గారికి, అదేవిధంగా సిద్ధప్పన్న గారికి, నీలకంఠ గారికి, అదేవిధంగా రామచంద్ర అన్న గారికి, ఇంకా నేను చెప్పాలంటే అందరూ కూడా మా పేరుతో సంబంధించే స్థాయి కలిగిన వాళ్ళు, ఎవరు మా వాళ్ళు ఏం తక్కువ కాదు, అందరూ కూడా ఒక స్థాయి అర్హత ఉండేవాళ్ళే. నా ముందు కూర్చొని ఉన్న నా ప్రాణ సమానమైన మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మీరే సర్వస్వం, మీ వల్లనే పార్టీ ఉంది, మీరే ఈ పార్టీకి పునాదులు, మీరే ఈ పార్టీకి సర్వస్వం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం 4 రోజుల క్రితం మినీ మహానాడు జరుపుకున్నాం. మినీ మహానాడుకు మీరు ఇచ్చిన ఆదరణ, మీరు వచ్చేసిన ఒక సంఖ్య అదే. రాండి మండల అధ్యక్షుడు గౌడ్ గారు వేదిక పైన రావాలని కోరుతున్నాం. రండి సార్, లేటు. అన్న రాజన్న వేదిక పైన రాను. ఏమి ఈరోజు మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు భారతదేశానికే ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి.
మొత్తం భారతదేశం ఆయన వైపు చూస్తున్నది, ఆయన పనితీరు పైన చూస్తున్నది. మీకు 5 సంవత్సరాల క్రితం గడిచిన 19 నుంచి 24 వరకు ఎక్కడైనా మేము వేరే రాష్ట్రాలకు వెళ్ళి మీ రాష్ట్ర రాజధాని ఏదంటే మేము ఆకాశం వైపు చూసేవాళ్ళం. రాజధాని ఏడుందంటే ఆకాశంలో ఉంది. ఇప్పుడు మీరు గర్వంగా చెప్పచ్చు, 50,000 ఎకరాల్లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కాబోతున్నది. అటువంటి దిక్సూచి కలిగిన ముఖ్యమంత్రి, అటువంటి దిక్సూచి కలిగిన రాష్ట్ర మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు మనము ఒక పెద్ద ఆయనకు కానుకగా ఇవ్వాలి. ఆ కానుక ఏమంటే రేపు 29వ తేదీ ఒక పెద్ద బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు మదనపల్లికి వచ్చి 10,000 టార్గెట్ ఇచ్చారు. నేను లేదన్నా 2,000 పెంచి 12,000 చేస్తామని చెప్పి నేను మాట ఇస్తున్నా. ఇవ్వమంటారా వద్దా? ఏమే ఇస్తున్నా? Right right. ఇంకా మీ ధైర్యమే నా ధైర్యం అది. అందుకోసం ఇప్పుడు మనం దానికి చాలా బాధ్యతగా పనిచేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం దాదాపు 11 నెలల్లో మనం అందరం ఒక్కతాటిగా ఒక్కరిగా కలిసి నిత్యం ప్రజల్లో పనిచేశాము. ఇంకా ఈరోజు అదే ప్రజలు ఏదైతే మీరు ఏ విధంగా మనం బస్సులు పెడతామో దానికి సక్సెస్ఫుల్గా మీరు నింపుకొని రాగలిగినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రజల్లో ఇంకా మంచి పట్టుంది, మీరు ప్రజల్లో నిత్యం ఉన్నారు, ప్రజల ఆదరణ మీకు మాకు అందరికి ఉంది, పార్టీ పరంగా ఉంది అని చెప్పి మనం దానికి కరెక్ట్గా మనం ప్రూవ్ చేసే సందర్భం. అందుకోసం దయచేసి 27, 29 వచ్చి నాయకులందరూ రావచ్చు, 29 కూడా రావచ్చు. కాకపోతే 29 వచ్చి బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు గాను తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి 12,000 మందికి మనం తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మనం లోపల కూర్చొని మన అన్నగారు ఇన్ఛార్జ్ గారు మహానాడు ఇన్ఛార్జ్ అన్న ఎమ్మెల్యే గారు కూర్చుంటారు. ఆయన సారథ్యంలో మనమంతా లిస్ట్ అవుట్ చేసుకుంటాము. ఏ ఏ పంచాయతీకి ఏ ఏ వెహికల్స్ మాట్లాడుకుంటాము, ఆ పంచాయతీకి ఆ వెహికల్స్ అని అలొకేషన్ చేస్తాము, అలాట్ చేస్తాము. దయచేసి మన అజెండా ఒకటే, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి మనము చెప్పిన సంఖ్య కన్నా ఎక్కువ తీసుకోపోయి కానుకగా ఇవ్వాలా, సభ సక్సెస్ చేయాలా, అన్ని విధాలుగా మనము పార్టీకి విధేయతగా ఉన్నాము. ఈ మన తెలుగుదేశం పార్టీ మన సర్వస్వం, మనం పార్టీకి క్రమశిక్షణతో కూడిన మనమే. ఈరోజు ఒక మినిట్ ముందు ఒక మాట వస్తే ఒక మినిట్ తర్వాత మేము అన్నాతమ్ముళ్ళు. ఇప్పుడు విద్యన్న ఎంత మ్యాగ్నానిమస్గా మాట్లాడారు, అది ఒక పెద్దరికం. సో దానికి మనం కాపాడుకుంటూ మనం చాలా బాగా ఉంటాము. రేపు మీ అందరి సహకారంతో 29వ తేదీ అక్కడ 6 లక్షల మంది జనాభా ఉంటారు. 6 లక్షల్లో 12,000 మంది ఎక్కడుంటే అక్కడ కూడా చాలా ధైర్యంగా చేతులు ఎత్తి సీఎం గారికి, మన లోకేష్ బాబు గారికి welcome చెప్పాలని కోరుకుంటూ, ఏమన్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రామ్ మొబిలైజేషన్లో మాత్రం కాంప్రమైజ్ లేదు. దానికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఏ బండి ఖాళీ వస్తే వినే పరిస్థితిలో మాత్రం ఉండం. బండ్లు ఎలా ఇస్తామో ఆ బండి ఫస్ట్ సీట్ నుంచి లాస్ట్ సీట్ వరకు మనుషులు ఉండాల. అది ఒక కమిట్మెంట్ అన్నమాట. దాంట్లో మాత్రము అన్న వాళ్ళు ఊళ్ళో రాలే, వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమైపోయింది, వాళ్ళు ఎవడో బెంగళూరు పోయినారు, వీళ్ళు ఎవడో పుంగనూరు పోయినారంటే అదంతా వినే పరిస్థితులు ఉండదు. అక్కడ మాత్రము ఖచ్చితంగా మీరే స్వయాన నిలబడి ఆ బండ్లు నింపి ఆ బండ్లు తీసుకురావాలి. ఇంకా చాలామంది.